నేను ఆయాది గణితం వీడియో ఇప్పుడు రీసెంట్గా కొంతమంది ఇప్పుడు నాకు ఉదయాన్నే ఆ, శ్రీధర్ గారు కూడా ఫోన్ చేశారు, సార్ ఈ అంశకు సంబంధించి ఇట్లా మరి ఉంది కదా అని నాకు ఉదయం ఫోన్ చేసినప్పుడు నేను డిస్కస్ చేశాను. సార్ ఈ మధ్య బుడ్డ బుడ్డ నా కొడుకులందరూ వచ్చి ఈ ఆయం మేము మాత్రమే చెప్తున్నాం, మొదటిసారిగా మాట్లాడుతున్నారు, అసలు మీరు ఏం చెప్తారు సార్ అని అడిగారు. శ్రీధర్ గారు ఒకటేనండి, రెండు వేల ఇరవైలో అంటే ఆరు సంవత్సరాల ముందు ఆయాది గణితం విశ్వకర్మ ప్రకారం ఎలా చేయాలనేది ఒక ఫుల్ వీడియోనే చేశాం. ఆయం హరివాస్తు తెలుగు రాష్ట్రాల్లో పాటించే విధానం అని క్లియర్గా థంబ్నెయిల్తో పాటు మనం చేసి పెట్టేసాం యూట్యూబ్లో. ఎవరైతే విశ్వకర్మకు సంబంధించిన గణితం కావాలో ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, అందులో ఎలాంటి టెన్షన్ లేదండి, ఓకేనా? అయితే మరి ఈ మధ్య వచ్చిన వాళ్ళు ఈ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు, మేము మాత్రం ఇప్పుడు చెప్తున్నాం ప్రజలందరి కోసమని మాట్లాడుతున్నారు సార్, మరి నాకైతే నవ్వు వస్తుంది అని మాట్లాడారు. సరేనండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడో చెప్పాం, కనీసం దానికి ఐదు లక్షల వ్యూస్ ఉన్నాయండి. అర్థం చేసుకోండి, అంటే ఎంత వైరల్ అయింది ఆ వీడియో అనేది మీరందరూ తెలుసుకోవాలి. సో ఆ వీడియోలో నేను ఏం చెప్పానంటే